దక్షిణం వైపు గెడ్డపారుతూ స్వయంభుగా వెలసిన సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలు దక్షిణ భారతదేశంలో పళని, కుంభకోణం తర్వాత మన సబ్బవరం మండలం అంతకపల్లి దగ్గర లగడువారి కల్లాల వద్ద మాత్రమే ఉందని అన్నారు పారిశ్రామికవేత్త, బీజేపీ నేత చొక్కాకుల వెంకటరావు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం అంతకపల్లి పంచాయతీ లగడువారు కల్లాల వద్ద ఉన్న స్వయంభు క్షేత్రం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో బుధవారం చొక్కాకుల దంపతులు విశేష పూజ నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కోరిన కోరికలు తీర్చే భక్తుల పాలిట కొంగు బంగారంగా సుబ్రహ్మణ్య స్వామిని కొలుస్తున్నారని, చుట్టుప్రక్కల ప్రాంతాల నుంచి కాకుండా ఈ గుడికి దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వచ్చి తమ మొక్కులు చెల్లించుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది భక్తులు దంపతులచే సుబ్రహ్మణ్య స్వామి పూజలను స్థానిక పురోహితులు తేజశర్మ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం చొక్కాకుల ఆర్థిక సహాయంతో భారీ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నేత మిడతాడ మహాలక్ష్మి నాయుడు, గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు, పలువురు పెద్దలు ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
కవీనాం కవీనాముపస్రవస్తమం కవీనాముపస్రవస్తమముపస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణాం జ్యేష్ఠరాజం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణో బ్రహ్మణో జ్యేష్ఠరాజం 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 బ్రహ్మణాం బ్రహ్మణః జ్యేష్ఠరాజమితి జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణ దేవస్య దేవాఘాతు విదో ఘాతు విదో దేవా దేవా. ఒత్తిడితో ఆరతి ఇవ్వడం జరుగుతుంది. ఈ కృతికారతితో పూర్తి చేస్తాం. అనుజాయుక్త శితమందార సాకినే నిధయే కామదాయినే సంభూతి కటయే కలిహారినే మంగళం. మా లోపల గర్భాలయంలో దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత వేప చెట్టు కింద పాలు వేయాలి. పాలు వేప చెట్టు కింద ఒక పుట్ట ఉంటుంది, ఆ పుట్ట దగ్గర పాలు వేయాలండి. లోపల గర్భాలయంలో దర్శనం మాత్రమే బాబు.
తీస్తాను తీస్తున్నా తీస్తున్నా. అలాగే
సార్, సార్ ఇటు చూడాలి సార్.
అమ్మా బాబు రాజేశమ్మ గారు పంపించేయాలి.
అమ్మా తోసుకోకండి అమ్మా, తోసుకోండి ఒక 10 నిమిషాలు.
అమ్మా ఇక్కడ బయట నుంచి దర్శనం చేసుకుని వెళ్ళాలి.
సంకల్పాన్ని అమ్మా ఆ సర్పాలు బిందెలు వేసి
విశిష్టమైనటువంటి రోజుగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే శ్రీ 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 స్వయం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజు సబ్బవరం మండలం అంతకాపల్లి పంచాయతీలో లగుడువారి ఇళ్ళ దగ్గర మరి స్వయంభూ సుబ్రహ్మణ్య స్వామి మరి ఇక్కడ నిజంగా ఈ ఆలయం ఉండడం, అది స్వయంభూ ఆలయం. ఇది పురాతనమైనటువంటి దేవాలయంగా మా పెద్దలు చెప్తా ఉంటారు. కాబట్టి ఈరోజు షష్ఠి సందర్భంగా మరి పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆలయ కమిటీ మెంబర్లు అందరూ కూడా చాలా కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. మరి దానికి మా పురోహితులు కూడా చాలా వైభవంగా, అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని జరిపించడం చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి ఇక్కడ మాజీ మండల ప్రెసిడెంట్ గారు తెలుగుదేశం శ్రీ మిడతాల మహాలక్ష్మీనారాయణ గారు, అలాగే మాజీ జడ్పీటీ సభ్యులు శ్రీ రమణ దేవుడుబాబు గారు, మరి అలాగే మరి మహేష్ గారు, అలాగే మన సబ్బవరపు అలాగే సత్యనారాయణ కమిటీ మెంబర్ సత్యనారాయణ, రవి, మరి గోప శ్రీను, చాలా మంది కార్యక్రమానికి, లగుడు మహేష్ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాం. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి భక్తులకు కూడా ఆ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మంచి ఆయుర ఆరోగ్యాలు, అలాగే వారు కోరుకున్నటువంటి, నిజంగా మా పురోహితులు చెప్తా ఉంటారు, మా రవితేజ గారు, ఎవరైతే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మరి వారు వచ్చి ప్రత్యేక పూజల్లో పాల్గొంటారో, అభిషేకంలో పాల్గొంటారో వారికి తప్పనిసరిగా అనుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పేసి మా ఆయన చెప్పడమే కాదు, ఇక్కడికి వచ్చినటువంటి చాలా మంది భక్తులు కూడా అంటూ ఉన్నారు. కాబట్టి వారందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, అలాగే పిల్లలు లేని వారికి పిల్లలు, అలాగే అనారోగ్యంగా ఉన్నటువంటి వారికి ఆరోగ్యం, అట్లాగే ఏదైతే అప్పుల బాధల్లో ఉన్నటువంటి చాలా మందికి ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి మంచి వ్యాపార రంగంలో మంచి అభివృద్ధి చెంది చాలా మంది మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మరి చాలా విధంగా షష్ఠి రోజే కాదు, ప్రతి మంగళవారం కూడా మరి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నటువంటి ప్రతి భక్తులకు కూడా ఆ స్వామివారు మరి ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పేసి మరొక్కసారి ఆ భగవంతుని కోరుకుంటూ, మరి ఇక్కడ ఈ కార్యక్రమంలో నిజంగా మరి గత వారం రోజుల నుంచి కూడా ఇక్కడ లగుడు గారి ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి కమిటీ మెంబర్లు ఎవరైతే ఉన్నారో, వారి బోర్డు అయితే ఉన్నారో, సత్యనారాయణ గారు కానీ, మహేష్ గారు కానీ, అలాగే దేవుడు బాబు కానీ, అలాగే చాలా మంది రవి గాని, ముఖ్యంగా రవి కూడా మరి ఆయన కూడా ఆయన వంతు చాలా సహాయ సహకారాలు అందించడం చాలా మనందరికీ కూడా నిజంగా వారందరికీ కూడా ఆ భగవంతుడు మరి మంచి ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి మరొక్కసారి, అలాగే మా విలేకరు సోదరులు కూడా వారికి కూడా మా అందరి తరఫున మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి భక్తులందరికీ కూడా శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు. భక్తులందరి తాలూకా కోరికలు నెరవేరాలని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కోరుకుంటూ, ఇక్కడ మా గ్రామంలో అంతకాపల్లి గ్రామంలో ఒక ఈ సుబ్రహ్మణ్య స్వామి కమిటీ ఉంది. ఈ కమిటీ వారు ఒకప్పుడు 80 సంవత్సరాలు అంటే మాకు అప్పటికి మేము పుట్టలేదు, మాకు ముందున్నటువంటి పెద్దలు ఆ స్థాయి నుంచి ఇప్పుడు ఈ కమిటీ వారు ఈ స్థాయిలో ఒక టెంపుల్ని మరి డోనర్స్ అందరి దగ్గర కూడా ఎవరైతే భక్తులు ఉన్నారో ప్రధానంగా మరి దేవాలయానికి ఎక్కువ మొత్తంలో ఈ గుడికి విరాళం ఇచ్చినటువంటి మరి చొక్కాకుల వెంకట్రావు గారు అని చెప్పి మనం చెప్పుకోవాలి. అలాగే చాలామంది భక్తులు కూడా వారికి తోచిన సాయం డొనేషన్స్ ఇచ్చి ఈ ఆలయానికి అభివృద్ధికి తోడ్పడినటువంటి భక్తులందరికీ కూడా మంచి జరగాలని చెప్పి ఆ భగవంతుడు మేలు చేయాలని చెప్పి నేను కోరుకుంటూ మరి నేను
ఈ ప్రాంతంలో స్వయంభూగా వెలిసిన స్వామి మనకి దక్షిణం వైపున గడ్డ ఉండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలు వెలిసిన చోటు కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అలా వెలిశారు, పళనిలో అలా వెలిశారు. ఆ తర్వాత ఎక్కడ మనం కుంభకోణంలో కూడా దక్షిణం వైపున గడ్డపారుతో సుబ్రహ్మణ్య స్వామి వెలిసిన చోటు ఉన్నది. అలాగే మన అంతకాపల్లి గ్రామంలో దక్షిణం వైపున గడ్డ ఉండి ఆ గడ్డ తూర్పుకి పారుతూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెలిసిన స్వయంభూగా వెలిసిన చోటు ఇది. మనకి ఆగమ శాస్త్రాల్లో కూడా దక్షిణం వైపు గడ్డ ఉన్న శాస్త్రాల్లోనే స్వయంభూ సర్పదేవతలు వెలుస్తారనేది ఉన్నది. అందుకనే స్వామి సర్పస్వరూపంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా వందల సంవత్సరాల నుంచి ఈ అంతకాపల్లి గ్రామ ప్రజలే కాకుండా మన మండల పరిధే కాకుండా జిల్లా పరిధిలో కూడా పూజా కార్యక్రమాలు అందుకుంటున్నారు. స్వామి ఇక్కడ చర విగ్రహ ప్రతిష్ఠ ఉంటుందండి. స్వామివారి విగ్రహంలో ఉండదు, స్వామి సర్పరూపంలో మాత్రమే ఉంటారు. స్వామి సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు స్వామి ఆలయానికి నైరుతిలో ఉండే గడ్డ అవతల ఉండే పుట్టలోని, సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం వరకు స్వామి గర్భాలయంలో ఉండే పుట్టలోని ఉంటారనేది పూర్వం నుంచి చెప్తున్న విషయం. అలాగే ఈ పూర్వం ఈ దేవాలయాన్ని కూడా ఒక కొన్ని అర్ధ సంవత్సరాల క్రితం, 50 సంవత్సరాల క్రితమే ఒక బైరాగి గారు, అంటే స్వామీజీ గారు, రామకృష్ణ గారని, అతను ఈ గ్రామస్తులైనప్పటికీ గ్రామాన్ని విడిచి వెళ్ళి 40 సంవత్సరాల తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ ఉన్నారు అని తలంపు చేసుకుని అతను వచ్చి ఆలయ నిర్మాణాన్ని చేశారు. అలా ఆలయ నిర్మాణం చేసినప్పుడు సర్పము ఒక సగం పూట మాత్రమే ఉండేలాగా ఒక సర్పశిలని ఆలయంలో ఉత్తరం గోడకి పెట్టడం జరిగింది. అందువల్ల సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకే మాత్రమే ఇక్కడ నైరుతిలో ఉంటారు, బయట ఉంటారు స్వామి, గర్భాలయం బయట ఉంటారు, రాత్రి వేళ లోపల ఉంటారు. ఈ విధంగా ఉండడం జరిగింది ఆ సర్పశిల కట్టడం వల్ల. తర్వాత అనేక మంది ఈ యొక్క దేవాలయం మేము చూసిన తర్వాత నైరుతిలో నుయ్య ఉండడం వలన దేవాలయం అభివృద్ధి కావటం లేదు, ఇక్కడ ప్రహరీ కూడా కడితే చాలా బాగుంటుందని అనుకుంటే ఇక్కడ లగుడువారి కళ్ళ దగ్గర ఇలా ఇళ్ళ దగ్గర ఉండే కమిటీ సభ్యులందరూ కూడా కలిసి ఆ ప్రహారీని ప్రారంభం చేద్దాం అనుకుంటే సర్పాలు ఏమీ కూడా కట్టనివ్వలేదు కొంతకాలం. ఎందుకు కట్టనివ్వలేదని మేము పరిశీలన చేస్తే సర్పం నడిచే దారిని మూస్తున్నాం, దాని వలన అది ఒప్పుకోవటం లేదు. కాబట్టి ఈ ప్రహారీకి నైరుతిలో కన్నం పెట్టడం కూడా జరిగింది. మనం ఎక్కడా కూడా ప్రహారీకి నైరుతిలో కన్నం పెట్టుకోం, కానీ ఇక్కడ మాత్రం ప్రహారీకి నైరుతిలో కన్నం పెట్టడం జరిగింది. అది సర్ప ప్రవేశం. అలా సర్పం ప్రవేశం చేసి ఉత్తరం వైపు నుంచి ఈశాన్యం నుంచి లోపలికి వెళుతుందనేది ఎప్పటి నుంచి జరుగుతున్నది అంటే పాము పొరలు కూడా అక్కడ మళ్ళీ కనిపిస్తూ ఉంటాయి మాకు మంగళవారం పూట. అలాగే మంగళవారం పూట విశేషమైన భక్తజనం వస్తూ ఉంటారండి. ఉదయం 7 గంటల నుంచి 11 గంటల వరకు ఇక్కడ పంతులు గారు ఉంటారు. మారిందని సంతానం కలిగిందని ఒక భక్తుడు స్వామివారి పుట్టకి ఒక కంచు కవచం పెట్టారు. అలాగే వెండి పువ్వులు, వెండి శటగోప్యము, అలాగే అనేక మంది భక్తులు వాళ్ళ మనస్సులో కోరికలు నెరవేరాయని స్వామికి ఈ రోజు ఈ స్థాయిలో అభివృద్ధి చేయడం జరిగిందండి. కిందటి సంవత్సరమే స్వామివారి పసిడి కలసకు కూడా ప్రాణప్రతిష్టాపన చేయడం జరిగింది. స్వామి ఆలయ పునర్నిర్మాణం శిఖర ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇలాంటి వైభవోపేతమైన కార్యక్రమాలు ఒక సంవత్సరానికి మించి ఒక సంవత్సరం ఇంకొక కార్యక్రమం కలుస్తుందే కానీ స్వామి ఎక్కడా కూడా తక్కువ చేసుకోవటం లేదు. భక్తుల సహాయ సహకారాలు ఉంటూనే ఈ స్వయంభూ ఆలయంలో మనకి స్కంద పురాణంలో చెప్పారు, దక్షిణం వైపు ఉన్న గడ్డ ఉన్న దేవాలయం దగ్గర పక్కనే సుబ్రహ్మణ్య స్వామి వెలుస్తారని. ఆ పురాణ వచన ప్రకారంగా కూడా ఇక్కడ స్వయంభువుగా ఇతన్ని మనం నిర్ణయం చేయాలి. అంత మహత్తరమైన దేవాలయం. భక్తులు ఎంతో వైభవోపేతంగా ఈ కార్యక్రమాన్ని జరిపిస్తూ స్వామి అనుగ్రహ.